అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ను మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని like cheyyandi, share cheyyandi. Like cheyyandi, video promote అవ్వడానికి అవకాశం ఉంటుంది. కామెంట్స్ కూడా పెట్టండి, మీకు ఎటువంటి వీడియోస్ రెజనేట్ అవుతున్నాయి అనేది మాకు అర్థమవుతుంది. కాబట్టి కామెంట్స్లో మీ యొక్క ఎక్స్పీరియన్స్ తెలియచేయండి. వీడియోని బట్టి మీకు ఏమైనా చేంజెస్ ఈ వీడియో ప్రకారం రెజనేట్ అయినట్టయితే చేంజెస్ని కూడా మాతో షేర్ చేసుకోండి. ఈరోజు మనం మీ ఫ్యూచర్ అంటే మీ రిలేషన్లో, లవ్ రిలేషన్లో మీ ఫ్యూచరు ఎవరితో ఉంటుంది అంటే ఇక్కడ ఏదో బ్రేక్ ఉందని అర్థం. కాబట్టి ఆ బ్రేక్లో మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో, ఎవరితో మీ లైఫ్ ముందుకెళ్తుంది అనేది ఈ వీడియోలో చూద్దాం. Two of Cups, Temperance, Nine of Cups, Knight of Cups, Ten of Wands, Page of Cups, Eight of Pentacles, the Empress. Bottom of the deck వచ్చేసి Five of Pentacles. Sorry, ఇక్కడ అన్ని cups energy, balance, temperance, empress లక్షణాలు, చాలా పాజిటివ్ రీడింగ్ వచ్చింది. అయితే ఒకే ఒకటి ఎందుకో కానీ బర్డన్ అనేది, లవ్ని బర్డన్గా ఫీల్ అవుతున్నట్టుగా మీ యొక్క రిలేషన్లో మీరు బర్డన్గా ఫీల్ అవుతున్నట్టుగా మాత్రం చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నట్టు అయినప్పటికీ దాన్నే హోల్డ్ చేసి బర్డన్గానే ఉంది కానీ ఇంకా అదే కావాలి అని ఇంకా ఇది క్లోజ్ అయిపోతున్నటువంటి, అంటే ఇది ముగిసిపోద్ది, దీన్ని వదిలిపెట్టేయాలన్నమాట. దీన్ని వదిలిపెట్టేస్తేనే మీకు ముందు ఫ్యూచర్ అనేది కనబడుతూ ఉంటుంది. అప్పుడు ఇది ఎప్పుడైతే వదిలిపెట్టేస్తారో ఫ్యూచర్ అనేది ఎదరికి ముందుకు వెళుతుంది. చూడండి, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ తోటి ఏమైనప్పటికీ కూడా దీన్ని వదిలిపెట్టేయాలి, ముందుకు వెళ్ళిపోవాలి. ఇక్కడ ఏది ఉన్నప్పటికీ కూడా ముందుకు సాగవలసినటువంటి గైడెన్స్ ఇక్కడ వస్తుంది. ముందుకు సాగాలి. తర్వాత ఇక్కడ ఈ రిలేషను ఇదే కావాలి అనుకుంటే ఈ ఆఫర్లో ఇది చాలా స్లో మూమెంట్ ఉంది. ఇక్కడ రిలేషన్ కోసం కష్టపడుతున్నట్టుగా ఉంది. బ్యాలెన్స్ కూడా చాలా బ్యాలెన్స్డ్, టెంపరెన్స్ కార్డ్ అంటే చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నట్టుగా అవతల రిలేషన్ కనబడుతుంది. మరి మీరు ఎందుకు ఇంత బర్డన్ ఫీల్ అవుతున్నారు? ఈ రిలేషన్ ఇంత బాగున్నప్పుడు ఎందుకు బర్డన్గా ఫీల్ అవుతున్నారు? ఇదంతా కూడా 8 of 9 of wands తోటి ఈ రిలేషన్ నాకు కావాలి అనేటటువంటిది మాత్రం కనబడుతుంది. ఇక్కడ ఎంత బర్డన్ ఉన్నప్పటికీ ఇది నాకు దీన్ని కాపాడుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. The chariot ముందుకు కొనసాగాలి అని అయితే ఇది గైడెన్స్ వస్తూ ఉంది. ఈ రిలేషన్లో ముందుకి కొనసాగాలని అయితే గైడెన్స్ వస్తూ ఉంది. అయితే మీకు నచ్చంది మూడొంతులు అవతల వ్యక్తి యొక్క ఎంపరర్ లక్షణాలు మీకు నచ్చటం లేదు. అందుకే అంటే ఇటువంటి డిసిప్లిన్ అంటే ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే కొంతమందికి కొన్ని లక్షణాలు నచ్చవు. ఎందుకు అంటే వారి వారి మనస్తత్వానికి చూడండి, empress, the emperor and empress, ఈ రెండు చూడ చాలా పవర్ఫుల్ క్యారెక్టరిస్టిక్స్ కనబడుతూ ఉన్నాయి అవతల వ్యక్తికి మీకుని. ఎంపరర్ అండ్ ఎంప్రెస్, మీరు చాలా కేరింగ్ అండ్ లవ్, ఇక్కడ చాలా వెల్ డిసిప్లిన్డ్. అయితే ఒక మంచి నిర్ణయం తీసుకుంటే మాత్రం ఆ నిర్ణయానికి చాలా బ్యాలెన్స్డ్గా నిలబడేటటువంటి వ్యక్తి. ఈ రెండు లక్షణాలు అంటే ఒక్కొక్కసారి సమవుజ్జీలు అంటారు. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఒకరి లక్షణాలను ఒకరు, ఇద్దరికీ మంచి లక్షణాలే ఉంటాయి, కానీ ఒకరి లక్షణాలను ఒకరు భరించుకోలేనటువంటి సిచ్యుయేషన్ ఉంటుంది అనమాట. అందుకే ఈ బర్డన్ గురించి ఎంత లవ్ ఉన్నప్పటికీ కూడా దాన్ని మీరు వదులుకోవాలి, అది భరించలేని స్థితిలో ఉన్నారు. ఇటువంటి స్థితిలో మీరు మీకు కావాల్సింది ఏంటంటే స్ట్రెంగ్త్ కావాలి. స్ట్రెంగ్త్ అండ్ స్ట్రెంగ్త్ కార్డ్ అంటే పేషెన్స్ కావాలన్నమాట. ఎంత పేషెన్స్ అంటే ఆ సమస్య ఎంత జటిలంగా ఉన్నప్పటికీ కూడా ముందుకు సాగిపోయేటంత పేషెన్స్ మీకు కావాలి. అది మీకు పైనుంచి కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. అప్పుడు దాన్ని ఈ బర్డన్ని వదిలిపెట్టి ముందుకు సాగవలసినటువంటి అవసరం అవుతుంది. మరి ఈ సిచ్యుయేషన్లో మీరు ఇదే రిలేషన్లో నిలబడతారా, లేదా ఇంకా ముందుకి వేరే థాట్ ఏదైనా చేస్తారా? ఎస్, ఆలోచన అయితే ఉందండి. అంతర్ముఖంగా మీకు దీన్ని విడిచిపెట్టి ఏదైనా ముందుకు వెళ్ళాలి వేరే అనేది ఉంది. దీని నిమిత్తం మీకు కమ్యూనికేషన్ అయితే రాబోతుంది. దాని నిమిత్తం మీకు కమ్యూనికేషన్ అయితే రాబోతుంది. ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ లైఫ్ మీకు ఎదుర కనబడుతుంది. అంటే అన్ని విధాలుగా కూడా మంచి లైఫ్ అనేది మీకు కనబడుతుంది ముందు.
The lovers card తోటి మరి ఇది కూడా మంచిది కార్డే. పైనుంచి మీకు ఒక డివైన్ కనెక్షన్ అనేది మీకు ముందు ముందు కనబడుతూ ఉంది. ఇది టవర్ మూమెంట్తో ముగిసిపోనుంది. ఈ ముందు బంధం, గతం తాలూకు బంధం పొంది ఖచ్చితంగా మీ లైఫ్లోకి ఒక కొత్త వ్యక్తి విత్ కమ్యూనికేషను. ఇది టవర్ మూమెంట్తో ఇది మీకు నచ్చలేదు కాబట్టి ఆ లక్షణాలు, ఆ టవర్ మూమెంట్తో అది గతం ముగిసిపోనుంది. ఎప్పుడైతే ముగిసిపోతుందో కొత్తది ప్రారంభమవుతుంది, కమ్యూనికేషన్ అనేది వస్తుంది. మీ లైఫ్లోకి చాలా వేగంగా, చాలా వేగంగా కొత్త వ్యక్తి రావడం అనేది మీరు చూస్తారు. ఎస్, ట్రాప్ అయిపోయినట్టుగా ఉన్నారు మీరు పాతగా సంబంధంలో, బ్రోకెన్ హార్ట్ తోటి ఉన్నారు, హీల్ అవుతున్నారు, హీల్ అవుతున్నారు. ఇంకా అవన్నీ పక్కన పెట్టేసి ఇది నాకు వద్దు అని హీల్ అవుతూ ఉన్నారు. మీరు ఎప్పుడైతే హీల్ అవుతారో, టవర్ మూమెంట్ తోటి అది పడిపోయిందో మీకు ఖచ్చితంగా, అంటే హీల్ ఒకటి ఎప్పుడైతే ముగిసిపోతుందో ఖచ్చితంగా క్రొత్త ఆరంభం అనేది వస్తుందన్నమాట. అదే ఈ కార్డ్స్కి కమ్యూనికేషన్ వస్తుంది మీకు. తర్వాత ఒక కొత్త వ్యక్తి మీ లైఫ్లోకి వేగంగా వచ్చేటట్టు కనబడుతుంది. చూసారా, న్యూ బిగినింగ్ అనేది కనబడుతుంది. ఖచ్చితంగా మీ లైఫ్లోకి ఒక క్రొత్త, ఇది ముగిసిపోయి హీల్ అయిన తర్వాత, టవర్ మూమెంట్తో అది పడిపోయిన తర్వాత, గతం తాలూకు ఛాయలు పోయిన తర్వాత, హీల్ అయిన తర్వాత మీ లైఫ్లోకి ఒక కొత్త వ్యక్తి రాబోతున్నట్టుగా కనబడుతుంది. గైడెన్స్ చూద్దాం. Ask your angels. మీరు ఎటు తేల్చుకోలేనట్లయితే మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది, వారిని అడగండి. వారి ఈ సిచ్యుయేషన్లో మీకు సలహా, గైడెన్స్ కోసం అడగండి. You are ready. ఇది ఈ ప్రేమను పొందడానికి మీరు రెడీగా ఉన్నారు. ఈ ప్రేమను పొందడానికి మీకు అర్హత ఉంది.
Meditation brings
answers. మీరు హీల్ అవుతున్నారు కదా, ఈ హీలింగ్ ప్రాసెస్లో మెడిటేషన్ మీకు అనేక సమస్యలకి సమాధానాలు ఇవ్వనే ఉంది. ఏంజల్స్ గైడెన్స్ని అడగండి. మీ ఖచ్చితంగా మీ గతం తాలూకు ఆ పెయిన్ నుంచి మీరు విడుదల పొంది కొత్త వ్యక్తి మీ లైఫ్లోకి కొత్త ప్రేమ వచ్చి న్యూ బిగినింగ్ అయ్యేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయని ఏంజల్స్ నుంచి మీకు గైడెన్స్. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోండి. నిర్ణయం మీకే వదిలేస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.